అందరికీ శరణు శరణార్థులు. హాలుమత కులంలో కులదైవంగా బీరప్పని కొలిస్తే, కుల గురువుగా రేవణ సిద్ధేశ్వరుని కొలుస్తారు. రేవణ సిద్ధేశ్వరుల గురించి చాలా తెలుగు వాళ్ళకి చాలామందికి తెలియదు. ఆయన చేసినటువంటి కృషి కావచ్చు, ఆయన జీవనం, ఆయన ఎక్కడ పుట్టాడో, ఆయన యొక్క ప్రాశస్త్యం ఏమి అనే విషయాల్ని మనము తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇదే నెలలోనే మార్చి 12వ తారీఖున రేవణ సిద్ధేశ్వరుల యొక్క జయంతి, ఆయన పుట్టినరోజు. మరి ఆయన ఎప్పుడు పుట్టాడు అన్నప్పుడు చారిత్రకంగా చాలామంది రీసెర్చ్ చేసి చెప్పినది ఏంటంటే, క్రీస్తు శకం 1092లో ఆయన మార్చి 12వ తారీఖున జన్మించినాడని, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి విజయనగర జిల్లాలో సరూర్ అనేటువంటి గ్రామములో ఆయన జన్మించినాడు. సరూరు గ్రామం ఆయన యొక్క జన్మస్థానం అన్నమాట. ఇప్పటికీ ఆ సరూరు గ్రామంలో రేవణ సిద్ధేశ్వరుల యొక్క పూర్వీకులు ఉన్నారు. రేవణ సిద్ధేశ్వరుల యొక్క పెద్ద దేవస్థానం కూడా ఉందన్నమాట. ఏమి రేవణ సిద్ధేశ్వరుల యొక్క గొప్పతనం అన్నప్పుడు మనం ముఖ్యంగా ఏంటంటే రేవణ సిద్ధేశ్వరులకి ఇంకొక పేరు రేణుకాచార్య అని కర్ణాటక రాష్ట్రంలో ఉన్న వీరశైవ లింగాయతులు ఆయన జయంతిని చేస్తున్నారు, రేణుకాచార్య అని పేరు పైన. అది ఈ మధ్యకాలంలో వివాదమైంది. ఎందుకంటే రేణుకాచార్య అంటూ ప్రత్యేకంగా ఎవరు లేరు. రేవణ సిద్ధేశ్వరుని వాళ్ళు రేణుకాచార్యగా పేరు మార్చి అతన్ని పూజించడము, అతని యొక్క జన్మదినాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అంటే ఎస్ఆర్ బొమ్మాయి గారు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా బొమ్మాయి గారు ఉన్నప్పుడు అధికారికంగా రేణుకాచార్య జయంతిని ప్రభుత్వమే చేయాలని ఒక చట్టం చేశారు. అప్పటి నుంచి హాలుమత కురుబలు రేణుకాచార్య రేవణ సిద్ధేశ్వరునిగా సహా, అంటే అంతకుముందు రేణుకాచార్య రేవణ సిద్ధేశ్వరుని రేణుకాచార్యగా మార్చి వీరశైవులు చేస్తున్నారు. అది సరైంది కాదు. ఆయన హాలుమత కురుబ కులానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి దాన్ని రేణుకాచార్య జయంతి కాకుండా రేవణ సిద్ధేశ్వరుల జయంతిగానే చేయాలని చెప్పేసి వీళ్ళు ఒక చట్టబద్ధంగా పోరాటం జరుపుతున్నారు కర్ణాటకలో. సరే, మరి రేణుకాచార్యులు ఎవరు? రేణుకాచార్యుల్ని రేవణ సిద్ధేశ్వరుని రేణుకాచార్యులుగా ఎందుకు మార్చారన్నప్పుడు, 11వ శతాబ్దంలో జన్మించాడు రేవణ సిద్ధేశ్వరులు. అంటే 11, 12 శతాబ్దాల్లో జీవించారు. క్రీస్తు శకం 1092 నుంచి క్రీస్తు శకం 1195 సంవత్సరాల వరకు ఆ మధ్యలో ఆయన జీవించాడు. ఈయన వీరశైవ లింగాయత మతాన్ని స్థాపించినటువంటి బసవేశ్వరుడు, అక్క మహాదేవి, అల్లమ ప్రభుల యొక్క సమకాలీనుడు. ఈయన మొట్టమొదట లింగాన్ని ధరించిన వ్యక్తి. అయితే ఈ లింగధారణ అనేది క్రీస్తు పూర్వం హరప్ప, మొహంజదారో ఆ సంస్కృతిలోనే ఉందని చెప్పి కొన్ని శిల్పాలు మనము చూసినప్పుడు తెలుస్తూ ఉంది. అయితే 12వ శతాబ్దంలో లింగధారణ అనేది జరిగింది. తర్వాత ఎందుకు ఈ లింగధారణ చేయడం అనేది జరిగింది? రేవణ సిద్ధేశ్వరుడు లింగధారణ చేసేదానికి ముందున్నారు. ఎందుకు కారణం అన్నప్పుడు, ఈయన సరూర్లో, కర్ణాటకలో సరూర్లో జన్మించి పెరిగి పెద్దవాడైన తర్వాత ఇతను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భువనగిరి యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి ఆలూరు అనేటువంటి మండలంలో ఉన్నటువంటి కొలనుపాక అనేటువంటి ప్రాంతాల్లో ఆయన చాలా సంవత్సరాలు నివసించాడు మన రేవణ సిద్ధేశ్వరులు. అంటే ఆ కాలంలో ఆంధ్ర, తెలంగాణ, తర్వాత తమిళనాడు, అలా కర్ణాటక ప్రత్యేకంగా రాష్ట్రాలుగా లేవు. ఆ రోజు మాట్లాడినటువంటి భాష కొంచెం తెలుగు, కొంచెం తమిళము, కొంచెం అంటే ఆయా ఏరియాలో వాళ్ళ వాళ్ళ భాషలు అప్పుడప్పుడే డివైడ్ అవుతున్నాయి అన్నమాట. అంతకుముందు దక్షిణ భారతదేశంలో ద్రావిడ భాషల్లో కందమిళ భాష అనేది ఒకటి ఉండేది. అంటే మిక్స్డ్ అనమాట. తెలుగు, తమిళ, కన్నడ ఇవన్నీ మిక్స్ అయినటువంటి ఒక భాష మాట్లాడేవాళ్ళు. అది తర్వాత తర్వాత తమిళం సపరేట్గా, కన్నడ సపరేట్గా, తెలుగు సపరేట్గా, మరాఠీ సపరేట్గా అవి విడిపోయాయి. సో ఇక్కడ ఈయన కర్ణాటకలో పుట్టినప్పటికీ ఆంధ్రాలో తన యొక్క కార్యక్షేత్రాన్ని కొలనుపాకకు మార్చుకొని అక్కడ వైదికుల పైన ఆయన తిరుగుబాటు చేశాడు. అంటే వైదిక సంస్కృతి పైన తిరుగుబాటు చేశాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఈ శూద్రులకి, స్త్రీలకి, దళితులకి ఆలయ ప్రవేశం ఉండేది కాదు. కేవలం అగ్రవర్ణాలు మాత్రమే ఆలయంలో పూజలు చేసుకునేదానికి, వాళ్ళు దర్శనం చేసుకునేదానికి వాళ్ళకు అవకాశం ఉండేది. అలాంటి సందర్భంలో మన రేవణ సిద్ధేశ్వరులు ఈ శూద్రుల కోసము, ఈ దళితుల కోసము, ఆ శూద్ర స్త్రీల కోసం ఆలయ ప్రవేశాన్ని జరపాలి అన్నప్పుడు ఎవరో కట్టించినటువంటి ఆలయాల్లో మనమేమి వెళ్ళడము, అగ్రవర్ణాలు బ్రాహ్మణులు కట్టించినటువంటి దేవాలయాల్లో మనం వెళ్లకుండా మన శూద్రులకి, బహుజనులకి కూడా మఠాలు కావాలి అని చెప్పేసి కులానికి ఒక మఠం, కొలనుపాకలో కులానికి ఒక మఠం అంటే 18 మఠాలు స్థాపించాడనమాట. ఆ మఠంలో ఆ కులం వాళ్ళు యథేచ్ఛగా వెళ్ళి స్వతంత్రంగా వాళ్ళు పూజలు చేసుకోవచ్చు, ఇది మాది అని వాళ్ళు చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటికీ కొలనుపాకలో అవి ఉన్నాయన్నమాట. అంటే ఆయన ఉన్నత కులాల యొక్క ఆధిపత్యాన్ని తిరస్కరించినటువంటి వ్యక్తి 12వ శతాబ్దంలో మన రేవణ సిద్ధేశ్వరులు. అంటే ఒక ఆధ్యాత్మిక ఉద్యమాన్ని ఆయన ప్రారంభించాడు. ఆయన ఏం చేశాడంటే శివలింగాన్ని ధరించాడు. ఆయన భక్తులతోనూ బహుజనులతోనూ శివలింగాన్ని ధరింపచేశాడు. ఎందుకంటే ఈ శివలింగాన్ని ధరించడం ద్వారా వ్యక్తులు, బహుజనులు కూడా భగవంతునితో సమానం అని చెప్పేసి ఆయన బోధించాడు. ఎవరైతే శివలింగాన్ని ధరిస్తారో వాళ్ళు భగవంతునితో సమానము. అంటే కాయకవే కైలాసం, దేహమే దేవాలయం, పనియే దైవము, దేహమే దేవాలయం అని చెప్పాడు అనమాట రేవణ సిద్ధేశ్వరులు. ఈ రేవణ సిద్ధేశ్వరులు ఒక విప్లవాత్మకమైన నాయకుడు. ఆ కాలంలో 11, 12వ శతాబ్దంలో ఆయన విప్లవాన్ని సృష్టించాడని చెప్పవచ్చు. అయితే ఇది చాలా పుస్తకాల్లో కూడా ఉంది కానీ ప్రచారం లేదనమాట. అంటే ఈ అణచివేతకు గురైనటువంటి మన బహుజనులకి ఆలయ ప్రవేశాన్ని చేసి కుల వ్యవస్థను వ్యతిరేకించినటువంటి వ్యక్తి, అణగారిన వర్గాలకి, అణగారిన కులాలకి ఒక ఆధ్యాత్మిక స్థైర్యాన్ని కలిగించినటువంటి వ్యక్తి ఆయన. కొలనుపాకలో ఈరోజు మనం చూస్తే 18 మఠాలు కూడా ఉన్నాయి. అవి కొన్ని శిథిలావస్థలో ఉన్నాయి. అవి ఏమేమి మఠాలంటే పెద్ద మఠం అంటే ప్రధానమైన మఠం, తర్వాత కురుమ మఠం, కాపు మఠం, కోమటి మఠం, గౌండ్ల మఠం, చాకలి మఠం, మంగళి మఠం, పద్మశాలి మఠం, మేదరి మఠం, పెరుక మఠం, మాల మఠం, వడ్రంగుల మఠం, గొల్ల మఠం, వడ్డెర్ల మఠం, తర్వాత సంగరి మఠం, తెనుగు మఠం, మేరే మఠం, గాండ్ల మఠం, గాండ్ల గండ్ల మఠం అంటే నూనె చేసేవాళ్ళు. అంటే ఈ 18 మఠాలని ఆయన ప్రారంభించాడు. ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, ఆ కొలనుపాకలో శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని ఆయన నిరంతరము పూజ చేస్తున్నాడు అనమాట. ఇక్కడే మనం ఒక విషయం గమనించాల. ఈ పంచాచార్యులు కొంతమంది ఈ రేణుకాచార్య అని పేరు ఏమైనా పెట్టారో ఆయనకి, వాళ్ళు ఏం చెప్తారంటే రేవణ సిద్ధేశ్వరులు లింగోద్భవం జరిగింది అంటే లింగము నుంచి ఆయన ఉద్భవించినాడు అని చెప్తారు. అది వాస్తవం కాదు, కట్టుకథ అనమాట. ఈయన అక్కడ కేవలం తన కార్యక్షేత్రంగా చేసుకొని లింగ పూజ చేసుకుంటూ కులాన్ని వ్యతిరేకించి ఆ మఠాలు కట్టడం ద్వారా అక్కడ ఆయన ఒక గురుస్థానాన్ని, దైవస్థానాన్ని పొందినాడు తప్ప నిజంగా ఆయన ఉద్భవించలేదు. ఆయన పుట్టింది కర్ణాటకలో సరూరు ప్రాంతంలో పుట్టాడనమాట. చూడండి ఎంతమందికి 18 మఠాలు, కురుబలకి ఒక మఠం. ఇప్పుడు కూడా ఆ కొలనుపాకలో మీకు ఫోటోలు కూడా పంపిస్తాను దీంట్లో వీడియోలో.
అక్కడ కురుబలకి ఒక మఠం ఉంది, అక్కడ వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. అలాగే కాపులకి మఠం ఉంది, కాపులు అంటే రెడ్లు వాళ్ళకు కూడా మఠం ఉంది. కోమట్లకి అంటే వైశ్యులకి కూడా మఠం ఉంది. గౌండ్ల మఠం ఉంది, అంటే గౌడ ఈడిగలకి ఒక మఠం ఉంది అనమాట. అలాగే చాకలి వాళ్ళకి, మంగలి వాళ్ళకి, పద్మశాలీలకి, మేదరి అంటే బట్టలు చేసే వాళ్ళకి, పెరుకలకి మాల మఠం కూడా ఉంది. అక్కడ మాలలకు కూడా ఒక మఠం ఉంది. వడ్రంగులు, కమ్మరులు, శిల్పులకి కలిపి ఒక మఠం, యాదవులకి ఒక మఠము, ఈ రక వడ్డెర్లకి, వడ్డెర్లు పనిచేసే వాళ్ళకి, సంగరికి తెలుగు మఠం, మేరే మఠం, గాండ్ల మఠం అంటే నూనె పిండి నూనెని తయారు చేసే వాళ్ళకి, వాళ్ళందరినీ కలిపి బహుజనులను కలిపి వాళ్ళలో ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని తీసుకొచ్చి బ్రాహ్మణ్య హిందూ మత్వానికి హాలుమత కురుబ ధర్మం యొక్క తిరుగుబాటు అది. 11, 12వ శతాబ్దంలో బ్రాహ్మణ్యం పైన తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి రేవణ సిద్ధేశ్వరులు. ఆయన ఏం చెప్తారంటే, నిజమైన శివభక్తుడికి బ్రాహ్మణ్యం ఎందుకు కావాలని ప్రశ్నించాడనమాట. నీవు శివలింగాన్ని ధరించావు అంటే నీవు శివుడే, శివునితో సమానం. ఎవరైతే శివలింగాన్ని ధరిస్తారో వాళ్ళు దైవంతో సమానం. అలాంటి వాళ్ళకి బ్రాహ్మణ్యం మనకి అవసరమే లేదు. మనము బ్రాహ్మణత్వాన్ని స్వీకరించే అవసరం లేదు. మనం ఉన్నత కులాలుగా మారాల్సిన అవసరం లేదు. మనము శివలింగాన్ని ధరించామంటేనే మనము దైవంతో సమానం. మాకు యజ్ఞాలు యాగాదులు అవసరం లేదు, ఆచారాలు అవసరం లేదు. శివలింగాన్ని మేము పూజిస్తే చాలు అని ఆయన తిరస్కరించాడు. ఆ రోజుల్లో వాళ్ళు రాసిన వేదాల్ని వాటన్నిటిని తిరస్కరించాడు అనమాట. హాలుమత కురుబ ధర్మం యొక్క బహుజన సాధువులు కూడా ఆ రోజు లింగ వివక్షను వ్యతిరేకించారు. అర సిరియాలు కావచ్చు, మడివాళ మాచయ్య కావచ్చు, దోహార కక్కయ్య కావచ్చు, మాదిగ చెన్నయ్య కావచ్చు, అక్క మహాదేవి, వీళ్ళందరూ కూడా వివిధ కులాలకు చెందిన వాళ్ళని ఆదరించి వాళ్ళచే వచనాలు రాపించి, అంటే అందరూ ఒకటే సమాజం అని చెప్పించినటువంటి వ్యక్తి మన రేవణ సిద్ధేశ్వరులు. రేవణ సిద్ధేశ్వరులు ఆలయ దేవాలయ ప్రవేశాన్ని ఆ రోజు కలిగించినాడు. బహుజనులు విగ్రహాన్ని తాకడం తప్పు అని చెప్పి ఆ కాలంలో చెప్తే, ఏకంగా ఆయన శివలింగంలో దర్శనం చేపించి శివలింగ దర్శనాన్ని చేతితో ముట్టించడమే కాకుండా బహుజనులకి మెడలో శివలింగాన్ని ధరించి వాళ్ళని ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలకు చేర్చిన వాడు మన యొక్క రేవణ సిద్ధేశ్వరులు. అంటే శైవ ఆగమ సాంప్రదాయాల్ని కులాల వారికి అందరికీ కూడా ఆయన అందుబాటులోకి తెచ్చాడనమాట. ఆయన వైష్ణవ స్మార్త దేవాలయాలకి దళితుల్ని నిషేధిస్తే వాటికి మీరు వెళ్ళొద్దండి అని చెప్పి శైవ ఆలయాలు, లింగ ఆలయాల్ని, లింగ శివలింగాల్ని స్థాపించినాడు అనమాట. అందుకని ఆయన జ్యోతిర్లింగాల్ని స్థాపించినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి హాలుమత కురుబలో ఆ కాలంలోనే హాలుమత కురుబంలో పుట్టినటువంటి మన రేవణ సిద్ధేశ్వరులు ఒక విప్లవాత్మకమైనటువంటి విషయాల ద్వారా కుల వ్యతిరేకంగా పోరాటం చేసి కులం యొక్క అస్పృశ్యతనికి, వాళ్ళ యొక్క దాక్షిణ్యాన్ని వ్యతిరేకించి బహుజనుల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించినటువంటి వ్యక్తి రేవణ సిద్ధేశ్వరులు. రేవణ సిద్ధేశ్వరుల పైన చాలా కట్టుకథలు వచ్చినాయి, కానీ వాటిని కాదని చెప్పి ఈరోజు నిజమైన చరిత్రని తీసుకుని మనకి అందిస్తున్నారు మన వాళ్ళు హాలుమత కుల గురువులు. రేవణ సిద్ధేశ్వరులు ఆసేతు హిమాచలం పర్యటించినాడు. ఆయన హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు కూడా పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి. ఆయన ఆ రోజుల్లో ఉన్నటువంటి రాజులు ఆయనకి ఎదురు వెళ్ళి సాష్టాంగ ప్రణామం చేసి ఆయన్ని సాదరంగా ఆహ్వానించి తమ ఆ రాజుల యొక్క చెల్లెళ్ళని, కూతుర్లు అంటే ఆడబిడ్డల్ని ఆయనకిచ్చి పెళ్లి చేసి ఆయన యొక్క గొప్పతనాన్ని చాటినటువంటి వ్యక్తులు ఆ రోజుల్లో. ఆయన అన్ని చోట్ల ఎక్కడికి వెళ్తే అక్కడ శివలింగాల్ని స్థాపిస్తూ ఆ శైవ మత ప్రచారాన్ని, లింగ ప్రచారాన్ని, సమానత్వాన్ని అన్ని చోట్ల ప్రచారం చేసినటువంటి వ్యక్తి మన రేవణ సిద్ధేశ్వరులు. ఈ రకంగా హలుమతంలో చాలామంది గొప్పవాళ్ళు ఉన్నారు. మరి ఈ రేవణ సిద్ధేశ్వరుల యొక్క జయంతిని ప్రతి చోట ఇప్పుడున్న పరిస్థితిలో చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజు కూడా ఈ కుల వివక్ష పోలేదు. మనం మొన్ననే తమిళనాడులో ఒక దళిత పిల్లవాడు, యువకుడు ఒక బుల్లెట్ బండి నడిపాడని చెప్పేసి అగ్రవర్ణాలు చేతుల్ని నరికేస్తారు. ఎంత బాధాకరం చూడండి. అలాగే మిర్యాలగూడలో తెలంగాణలో ఒక దళిత పిల్లవాడు అగ్రవర్ణ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని చెప్పి ఆ పిల్లవాడిని చంపించేశారు. మొన్న రీసెంట్గా కోర్టు ఆ చంపిన వాళ్ళకి ఉరిశిక్ష కూడా వేసింది. అంటే ఆ కులతత్వం అనేది వేల సంవత్సరాల నుంచి మనలో ఆ రక్తములో కలిసిపోయింది అనమాట. అలా కలపడం అంటే ఆ హిందూ మతంలో ఉన్నటువంటి కొంతమంది పట్టభద్ర హితాసక్తులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది అగ్రవర్ణాలు ఆ కులాన్ని పెంచి పోషించి ప్రజల్లో నర నరాన జీర్ణింప చేసినారనమాట కులతత్వాన్ని. ఒకరు హీనము, ఇంకొకరు ఉన్నతము. కొన్ని కులాలు ఉన్నతమైనవి, కొన్ని కులాలు హీనమైనవి అని చెప్పి ఆ ప్రజల్లో ఆ విభేదాలను సృష్టించారు. అందుకనే కులాంతర వివాహాలు చేయాలంటే ఈరోజు భయపడే పరిస్థితి ఉంది. అగ్రవర్ణాలు కింది కులాలు పెళ్లి చేసుకోవాలంటే యువతి యువకులు వాళ్ళ ఆదర్శ వివాహాలు చేసుకునేదానికి కూడా ఈ సమాజం ఒప్పుకోవడం లేదు. అంటే ముఖ్యంగా ఈ కులం అనేది మనుషుల్ని చంపుతూ ఉంది. ఎన్నో కులహత్యలు, ఈ పరువు హత్యలు జరుగుతూ ఉన్నాయి. నీవు అది అన్ని రాష్ట్రాల్లో, తమిళనాడు, అలాగే మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో కూడా మనం పేపర్లో చూస్తూ ఉంటాం. ప్రేమించి పెళ్లి చేసుకొని ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా వాళ్ళ పరువు కోసం, మర్యాద కోసం, మా మర్యాద పోతుంది, వాళ్ళకి పిల్లల పైన ప్రేమ ఉంటుంది, కానీ సమాజంలో మమ్మల్ని ఏమంటారు, సమాజం మమ్మల్ని హీనంగా చూస్తుంది, విమర్శిస్తుంది, మీ అమ్మాయి ఇలా చేసిందా, మీ అబ్బాయి ఇలా చేశాడని ఆ సమాజం కోసము భయపడి, పరువు కోసం భయపడి మనుషులు ప్రాణాలు తీస్తున్నారు. ప్రణయ్ హత్య కేసు మనం చూసాం. ప్రణయ్ వాళ్ళ భార్య అంటే అమ్మాయి కూతురు చేసుకునేది ఒక హరిజన పిల్లవాడు, ఒక దళిత పిల్లవాడు తన కూతురు చేసుకుంటే ఆ పిల్లవాడిని చంపించి తర్వాత ఇతను కూడా ఆత్మహత్య చేసుకున్నట్టు మనం పేపర్లో చూసాం. ఎంత బాధాకరం. ప్రపంచంలో ఎక్కడ ఒకే మతంలోనే అందరూ హిందువులే, కానీ హిందూ మతంలో వాళ్ళు ఒకే మతంలో ఉన్న వాళ్ళు ఒకరినొకరు పెళ్లి చేసుకునేదానికి కులాలు అడ్డు. ఇలాంటి వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదనమాట. ఇది చాలా దురదృష్టకరం. హిందూ మతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద లోపం ఏదైనా ఉంది అంటే, శాపం ఏదైనా ఉంది అంటే కులం అనమాట. కనుక ఈ కులతత్వము ఇప్పటిది కాదు, వేల సంవత్సరాల క్రితం. బసవేశ్వరుడు కూడా ఆయన ప్రధానంగా చనిపోయేదానికి కారణం ఆ రోజు ఆయన ఆదర్శ వివాహం చేస్తాడు. ఒక నిమ్న కుల వ్యక్తికి, తర్వాత ఒక అమ్మాయి అగ్రకుల అమ్మాయికి ఇద్దరికి పెళ్లి చేస్తే ఆ రోజుల్లో అగ్రవర్ణాలు ఒప్పుకోకుండా వాళ్ళని వెలేస్తారనమాట. అలా పెళ్లి చేసుకున్న వాళ్ళని వెలేస్తే అంటే చంపేస్తారు, వెలేసిన తర్వాత చంపేస్తారు. అది ఆయన ఆ సంఘటనతో ఆయన మానసికంగా బాధపడి, మానసికంగా ఆయన దాన్ని తట్టుకోలేక ఆయన కళ్యాణికి వెళ్ళిపోయి అక్కడే ఆయన తను చాలిస్తాడు. ఆ బాధతోనే చనిపోతాడు బసవేశ్వరుడు. దాని జీవితాంతము బసవేశ్వరుడు కులరహిత సమాజం కోసమే పోరాడాడు. అలాగే 14, 15 శతాబ్దాల్లో జీవించిన మన కనకదాసుల వారు కుల నిర్మూలన కోసమే పనిచేశారు. 20 శతాబ్దంలో పుట్టినటువంటి మన 20, 19, 20, 20, 21 శతాబ్దంలో ఉన్నటువంటి పూలే, అంతకుముందు పూలే గారు, దాని తర్వాత వచ్చినటువంటి మన అంబేద్కర్ గారు కూడా ఈ కుల నిర్మూలన కోసం పాటుపడినటువంటి వ్యక్తులు, బహుజనులు. అయినా ఈరోజు ఇంకా కులం పెరుగుతూ ఉంది. మత విద్వేషాలు, కుల విద్వేషాలు ఇంకా పెరుగుతున్నాయన్నమాట ఈ కాలంలో. వీటిని చదువర్లుగా, చదువుకున్నటువంటి విజ్ఞానవేత్తలుగా మనమందరూ కూడా విద్యావేత్తలుగా ఈ కులతత్వాన్ని నిరసించవలసినటువంటి అవసరం ఉంది. అది తల్లిదండ్రుల నుంచి రావాలి. అట్టడుగు వర్గాల నుంచి ఉన్నత వర్గాల వరకు కూడా ఈ కులతత్వాన్ని నిర్మూలించి ఈ కులాన్ని నిర్మూలించగలిగితేనే ఈ సమాజంలో శాంతి అనేది ఉంటుంది, సమాజం అభివృద్ధి కూడా చెందుతుంది అన్నమాట. కనుక మరి మన రేవణ సిద్ధేశ్వరులు ఆ కాలంలోనే ఒక హాలుమతంలో పుట్టి కుల రహిత సమాజం కోసం మనమంతా ఒక్కటే అనేటువంటి భావన రావాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎన్నో మఠాలని, శివలింగాలని, దేవాలయాల్ని, అంతేకాదు ఆయన చెరువుల్ని కూడా తవ్వించాడు. ఆయన జీవిత చరిత్ర తర్వాత మనం ఒక వీడియోలో తెలుసుకుందాం. చెరువుల్ని ఆ రోజుల్లో ఆయన చాలా చెరువుల్ని కూడా తవ్వించినట్టుగా మనకి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కనుక రేవణ సిద్ధేశ్వరుల యొక్క జయంతి సందర్భంగా మన తెలుగు వాళ్ళందరూ కూడా రేవణ సిద్ధేశ్వరుని తెలుసుకోవాలి. ఆయన జీవితాన్ని మనం చదివి మనం భవిష్యత్తు తరాన్ని నిర్మించేదానికి అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తూ అందరికీ శరణు శరణార్థులు.